రాత్ర ముద్దాపురంలో ఉన్నాను కా నా పక్కన కూర్చున్నాడు ఒక ఆయన కానుకలు ఆడుతున్నారు తీర్చన్నాడు మళ్ళీ అన్ని ఐదు వందలు కాగితాలే అన్ని అందులో ఐదు వందలు కాగితలున్నాయి ఐదు రూపాయలు ఉన్నాయి ఇందులో ఒకే జోగులో తీసినాడు ఏమేతకే కానికేత తీసనాడు అన్ని వచ్చా తీసినప్పుడల్లా ఏమి వచ్చా మళ్ళీ ఏం చేస్తున్నాడు మళ్ళీ అది ఈలో సందకొచ్చింది ఏమయ్యో తెలియక తీసేసి అందులో పడేశాడు పడితే అంత ఐదు వందల ఖాయి పడిపోయింది అంటే ఆడెవడాడు పిసినారాడు ఎంత అనుకున్నాడా ఐదు రూపాయలు వేద్దాం ఆ వ్యక్తి దేవుడు ఇచ్చేసాడు నీ దగ్గర ఎలా లాక్కవాలో ఎలా ఓడదీయాలో నువ్వు ఎంత దాచేసుకున్నా చెప్పగడియా తీసేసుకుంటాడు ఈ సమయంలో చాలా ఖర్చు ఖర్చే కాదా మరి ఇచ్చారో లేదు నాకు తెలియదు కానీ నా ప్రసంగం అయిపోయాక నేను వెళ్ళిపోతాడు ఆయన ఏమో నాకు చెప్పాలి కండి ఇంకా మీలో ఎవరూ ఇవ్వకపోతే ఇచ్చేయండి అమ్మా నాకు ఇవ్వాలి రే నువ్వు అనుకుంటున్నా నీ బాధ నీది నా